హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము శృంగేరి శారదా మాతా పీఠంకి వెళ్తున్నాము. హంపి నుంచి ఈ జర్నీ స్టార్ట్ చేసాము. అసలు మధ్యలో ఘాట్ రోడ్ ఉంది. ఎంత అద్భుతం అంటే అసలు ఆ జర్నీలో మేము ఆ ఘాట్ రోడ్లో చూస్తుంటే ఒక సైడ్ చూస్తే భయం అవుతుంది, బట్ ఇంకో సైడ్ ఈ అందాలను చూస్తుంటే మాత్రం మై మర్చిపోతున్నాము. ఇలాంటి బెస్ట్ ప్లేసెస్ మనకి మన ఇండియాలో మన దగ్గర ఉండటం చాలా అంటే చాలా అద్భుతం. ఇంకా అసలు యాక్చువల్గా మేము ఆఫ్టర్నూన్ టైం బయలుదేరాం, కానీ ఇంకొంచెం ఎర్లీ మార్నింగ్ టైంలో బయలుదేరుంటే ఆ మంచుకి కొండల్లో నుంచి ఆ ఫాగ్ వచ్చే విధానానికి ఇంకా చాలా అంటే చాలా సూపర్ ఉండేది. బట్ అది మిస్ అయిపోయాము. బట్ ఇక్కడ వచ్చే గాలి మాత్రం చాలా స్వచ్ఛమైన గాలి మనకి. అందుకోసమనే మేము విండోస్ తీసుకొని మరీ అసలు ఈ వీడియో తీయడం జరిగింది. బట్ ఘాట్ రోడ్ మాత్రం చాలా అంటే చాలా డేంజర్ ఘాట్ రోడ్డు. పర్ఫెక్ట్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఘాట్ రోడ్లో జర్నీ చేయాలి. బట్ ఎందుకంటే డ్రైవింగ్ మాత్రం కేర్ఫుల్. బట్ మా డ్రైవర్ మాత్రం మమ్మల్ని చాలా అంటే చాలా అద్భుతంగా జర్నీ కానీ వ్యూస్ కానీ చాలా అంటే చాలా బాగా తీశారు. సూపర్ ఉంది. అండ్ బట్ మనం వెళ్ళేది శక్తిపీఠం అమ్మవారు. మనం ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం కోసము ఈ ఘాట్ రోడ్ మనకు చాలా లెక్క కూడా కాదు. బట్ కానీ వ్యూ మాత్రం చాలా అంటే చాలా సూపర్ ఉంది. వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఒకవేళ ఈ ప్లేస్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ కూడా పెట్టండి. బట్ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి వ్యూ మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం బాగుంటుంది అనుకుంటాం, మేము మిస్ అయిపోయాము. బట్ కానీ ఈ ఘాట్ రోడ్ మాత్రం చాలా లోతు అంటే లోతు, ఎంత అంటే ఘోరంగా అసలు అక్కడ నిలబడి మనం కిందికి చూస్తే మాత్రం కళ్ళు తిరిగి కింద పడిపోయేటట్టుంది. బట్ ఆ ఘాట్ రోడ్డు ఆ వ్యూస్ చూడండి ఒకసారి, ఎంత అందంగా అంటే అందంగా ఉన్నాయో. అసలు అక్కడ ఏమంటారు ఒక్క చెట్లు, ఆ చెట్లు అయితే చాలా అంటే చాలా బాగా కనపడుతున్నాయి. అండ్ ఇక్కడ బ్యాచిలర్ ట్రిప్లో మాత్రం మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఫ్యామిలీతో వెళ్తే ఇంత ఎంజాయ్ అయితే చేయలేం. మేము బ్యాచిలర్కి వెళ్ళాం కాబట్టి చెప్తున్నాను. ట్రిప్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, ఈ వ్యూని మాత్రం మీరు మర్చిపోరు. బట్ కేర్ఫుల్గా వెళ్ళాలి వెళ్ళే వేలో. చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళేది శారదాపీఠం, శృంగేరి శారదాపీఠం అమ్మవారు ద్వాదశ లింగాలు. ఈ ట్రిప్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే మేము అమ్మవారి టెంపుల్కి వెళ్ళిన తర్వాత కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా ఈ నియర్ బై ప్లేస్లో ఇంకేమైనా టెంపుల్స్ తెలుసుంటే ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి, వాటిని కూడా వెళ్ళి దర్శిద్దాం. ఎందుకంటే మనం హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చాము అంటే అన్నీ కూడా చూసుకుందాము. బట్ ట్రిప్ మాత్రం, రోడ్ ట్రిప్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఎప్పుడైనా సరే మీరు హంపి వచ్చినప్పుడు అమ్మవారి టెంపుల్, శృంగేరి శారదాపీఠం టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ మనకి శక్తిపీఠం, అమ్మవారిది శక్తిపీఠం కాబట్టి ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మీరు కూడా బయలుదేరండి. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. దగ్గర పట్ల ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి.